కులగణనతోనే బీసీల అభివృద్ధి, సంక్షేమం. ఏపీ బీసీ సమన్వయ కమిటీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలు అభివృద్ధి సంక్షేమం సాధించాలంటే తప్పనిసరిగా కులగణన అవసరం ఎంతైనా ఉందని ఏపీ బీసీ సమన్వయ కమిటీ పేర్కొంది. నెల్లూరు నగరంలోని స్థానిక ముత్తుకూరు రోడ్డు ప్రాంతంలో ఉన్న రాధే గెస్టీన్లో గురువారం ఏపీ బీసీ సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ రాష్ట్ర చైర్మన్ పూర్ణచంద్రరావు మాట్లాడుతూ బీసీలు కులగణన సాధించాలంటే రాష్ట్రాప్తంగా బీసీలందరూ ఏకం కావాలని సూచించారు. గత 20 సంవత్సరాలుగా బీసీ కుల గణన విషయంలో ప్రభుత్వాలు స్పందించడం లేదన్నారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వల్ల బీసీలతోపాటు అందరికీ నష్టం వాటిల్లే అవకాశం ఉందన్నారు. కేవలం 10% ఉన్న అగ్రకులస్తులు పాలకులుగా ఉండడం చూస్తే, అదంతా బీసీల అవకతవకలు మాత్రమేనని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. బీసీ కులగణన సాధించేవరకు బీసీ కులాల వారందరూ ఏకధాటిగా ఉద్యమాలు చేపట్టాల్సిన అవసరం వచ్చిన రోజున, బీసీలందరూ ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ క్రమంలో ఏపీ బీసీ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్రంలోని 26 జిల్లాలలో జిల్లా, మండల, గ్రామస్థాయి కమిటీలను ఏర్పాటు చేసుకునేందుకు బీసీలందరూ తమ వంతు సహకారం అందించాలని కోరారు. నెల్లూరులో జరిగిన సమన్వయ కమిటీ సమావేశంలో జిల్లా చైర్మన్గా నాగకిషోర్ ఎంపిక కావడంతో పాటు జిల్లా కన్వీనర్గా బాలాజీ ఎంపిక కావడం సంతోషకర విషయానికి అని అన్నారు. రాజ్యాధికారం కోసం ఏర్పాటు అయిన ఏపీ సమన్వయ కమిటీలో బీసీలందరూ ప్రధాన పాత్ర పోషించాలని సూచించారు. ఎటువంటి స్వార్థం లేకుండానే కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు త్వరలో బీసీ కులగణన చేపట్టాలని డిమాండ్ చేశారు. బీసీ కుల గణన జరిగినట్లయితే దామాస ప్రకారం రానున్న ఎన్నికలలో బీసీలు ప్రాతినిధ్య వహించే అవకాశం ఉంటుందన్నారు. ఉద్యమాలు అవసరమైన సందర్భంలో రాష్ట్రంలోని ప్రతి జిల్లా కేంద్రంలో కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన తెలియజేసేందుకు బీసీలు ఐక్యతగా కలిసి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ కులస్తుల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు జిల్లాలో బీసీ సంఘాలు బీసీల కోసం పోరాడుతున్నటువంటి ఎన్నో సంవత్సరాల నుండి ఎన్నో సమస్యల మీద పోరాడుతున్నటువంటి అన్ని సంఘాలను కలిపి ఒక సమన్వయ కమిటీగా ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేసుకుని ఈ నెల్లూరు జిల్లాలో కూడా ఏర్పాటు చేయడానికి ఇక్కడికి విచ్చేసాం. దయచేసి సోదరులారా, ఒక్కసారి గమనించండి, ఒక బీసీ వాడిగా గమనించండి. బీసీలందరికీ నేను పిలిపిస్తా ఉన్నాను. బీసీ వ్యక్తి అనేవాడు ముస్లిం, మైనారిటీ, బీసీ మొత్తం అందరూ కూడా ఆలోచించండి. మనకి ఏమి కావాలో ఆలోచించండి. మనకి కుర్చీలు కావాలి, ఏ విధంగా వస్తాయి కుర్చీలు, ఏ విధంగా మనకి అధికారం వస్తుంది అనేది ఒక్కసారి ఆలోచించండి. దానికి మొత్తానికి కూడా ఒకే ఒక్కటి తాళం చెయ్యి, అదే కుల జనగణన. దానికోసం మీరందరూ కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి బీసీ సంఘాల వ్యక్తులందరూ కూడా, బీసీ సంఘాల నాయకులు కూడా, అలానే అందరూ ఇప్పుడు బీసీ కోఆర్డినేషన్ కమిటీ, ఈ బీసీ కోఆర్డినేషన్ కమిటీకి ఏ పార్టీతో కూడా పని లేదు, ఏ ఒక వ్యక్తి స్వార్థంతో పనిచేసే పని లేదు. కేవలం ఒకే ఒక ఏజెండా, అదే కుల గణన సాధించడం. కుల గణన మనం సాధించాలి అనే ఉద్దేశంతో ఈ సమన్వయ కమిటీ పనిచేస్తూ ఉంది. నూతనంగా ఈరోజు మనకి కిషోర్ గారి ఆధ్వర్యంలో, ఈ చైర్మన్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ నెల్లూరు జిల్లాలో ఏర్పాటైనటువంటి సమన్వయ కమిటీ ద్వారా రాష్ట్రంలో ఉన్న సమన్వయ కమిటీతో సమన్వయం చేసుకుంటూ మొత్తం బీసీలందరినీ కూడా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరినీ కూడా రోడ్ల మీదకు తీసుకొచ్చి ఈ ప్రభుత్వాన్ని కదిలించి మేము కుల గణనని సాధిస్తామని అందరూ బీసీలు కూడా తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని మనవి చేసుకుంటూ అందరికీ నేను ఈ పిలుపు ఇస్తా ఉన్నాను. జై బీసీ.
జై బీసీ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ నెల్లూరు జిల్లాలో బీసీ సమన్వయ కమిటీ చైర్మన్గా మరియు కో కన్వీనర్గా, కన్వీనర్గా ఇక్కడ బాధ్యతలుగా తీసుకున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం బీసీ కుల గణన జరిపి బీసీలకు వారి వారి దామాషాన రాజ్యాధికారంలో కానివ్వండి, ఇతరత్ర ఉన్న వాటిలలో భాగస్వామ్యాన్ని కల్పించే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకోబోయేదానికి నెల్లూరు నుంచి నేను చైర్మన్ గాను, బుధవరపు బాలాజీ కన్వీనర్ గాను మరియు కో కన్వీనర్గా మన్నం రాము మరియు ఇతరుల అన్ని కుల సంఘాల నుంచి కూడా అందరం ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వామ్యం కావడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం బీసీ కులగణన జరిగేంత వరకు ఈ యొక్క సమన్వయ కమిటీ పోరాడి ఈ బీసీ కులగణనని ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేస్తూ, ప్రభుత్వం ఆల్రెడీ ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎన్నికలకు ముందుగానే వాగ్దానం ఇచ్చింది, బీసీ కులగణన జరిపి తీరుతామని చెప్పారు. ఇప్పటికి వచ్చి 6 నెలలైంది. ఇంకా తదుపరి కాలంలో అతి త్వరలో ఈ కమిటీని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రస్తుత ప్రభుత్వం వాటిని వేస్తుందా, వేయకపోతే మేము తగు కార్యాచరణ తీసుకొని దీనికి బీసీ యొక్క కులగణన జరిపి బీసీలకు సముచిత న్యాయం కల్పించే విధంగా మేమందరం పోరాటం చేస్తామని చెప్పి ఈ యొక్క వేదిక నుంచి తెలుపుకుంటున్నాం. Thank you.
Yadav ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కమిటీ సమగ్ర కులగణన జరిగే విధంగా ప్రతి ఒక్కరూ పోరాడతామని చెప్పేసి ఈ యొక్క మూమెంట్ని గ్రామాలకి, అదేవిధంగా మండలాలకి, నియోజకవర్గాల వారీగా కమిటీలు వేసి ప్రతి ఒక్కరిని చైతన్యం చేసి రానున్న రోజుల్లో కులగణన సాధిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
బుధవరపు బాలాజీ, బీసీ సమన్వయ కమిటీ జిల్లా బాధ్యతలు కన్వీనర్గా నాకు, చైర్మన్ అన్న కిషోర్ అన్నకి ఇచ్చారు. తప్పకుండా ఈ బాధ్యతల్ని ఒక కిరీటంలాగా కాకుండా ఒక పనిలాగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 923 గ్రామాలు ఉన్నాయి. ప్రతి గ్రామంలో ఉండే బీసీ సోదరులు ప్రతి ఇంటికి వెళ్ళి కరపత్రాల ద్వారా వాళ్ళకి ఈ యొక్క అంశాన్ని తెలియజేసి వాళ్ళలో స్ఫూర్తిని నింపి ఒక మిలిటెంట్ ఉద్యమంలాగా చేస్తే తప్ప రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించు. 2000 నుంచి చూడండి, మా జనరేషన్కి ఒక కాపు ఉద్యమం తీసుకోండి, ఒక జల్లికట్టు ఉద్యమం తీసుకోండి, ఒక తెలంగాణ ఉద్యమం తీసుకోండి, ప్రభుత్వాన్ని గడగడలాడిచి కదిలిచ్చినాయి. కేవలం నాలుగు గోడల మధ్యన మనం తీసుకున్న నిర్ణయాల వల్ల ఈ రోజుతోనే అది ఆగిపోతుంది. రోడ్ల మీదకి రావాలా, మనం ఉద్యమాలు చేయాలా, పోరాటాలు చేయాలా, కలెక్టర్ కార్యాలయం ముట్టడించాలా, మంత్రి కార్యాలయం ముట్టడించాలా. ఆ రోజే రాష్ట్ర శాసనసభలో మన ఒక అంశం చర్చకి రావాలి. బీసీలకు రిజర్వేషన్లు ఇస్తాం స్థానిక సంస్థల్లో, దేనికంటే నాలుగు గీసుకొని పక్కన పారేయటనే తప్ప. మనిషి తలరాతలు మార్చే చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించిన రోజే మా బీసీల జీవితాలు మారుతాయి. ఆ విధంగా ప్రభుత్వాలు ఆలోచించాలంటే ముందు బీసీ జనగణన జరగాలి. బీసీలు ఎంతమందో తేలితే వాళ్ళ దామాషాపరం వాళ్ళకి రావాల్సిన వాటా వస్తుంది. దానికోసం జిల్లాలో ఉండే మా బీసీ సోదరులందరినీ కలుపుకొని భారీ ఎత్తుల ఉద్యమాలు చేసి ఈ యొక్క అంశాన్ని మా బీసీ కుటుంబాలకు చేరే వరకు మేము ప్రయాణం చేస్తాం ఈ సందర్భంగా తెలియజేస్తూ, మాకు ఈ బాధ్యతలు ఇచ్చిన రాష్ట్ర చైర్మన్కి, రాష్ట్ర కన్వీనర్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలుసు. అలాగే మా జిల్లాలో జానకి ప్రసాద్ అన్న, భాస్కరరావు అన్న, పెద్దలందరికీ కూడా మా వాళ్ళందరికీ మా శుభాకాంక్షలు. మమ్మల్ని దీవించినందుకు త్వరలో వాళ్ళు మా మీద పెట్టిన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.